అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మకర సంక్రాంతి పండగను ఈ సంవత్సరం జనవరి 14న తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకోనున్నారు. ఈ పండగ సందర్భంగా అటు సాంప్రదాయంగా అనేక కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా సూర్యుడు మకర సంక్రాంతి వేళ్లనే మకర సంక్రమణం జరుగుతుంది. కావున మకర సంక్రాంతి రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ప్రారంభమవుతుంది. మహాభారతంలో భీష్ముడు అంపశయ్యపైన ప్రాణాలతో ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచిచూశాడు. ఉత్తరాయణం గడిచిన తరువాత ఏకాదశి రోజున భీష్ముడు స్వర్గారోహణం చేశాడు. అంతటి ప్రాశస్త్యముంది మకర సంక్రాంతి. అటు రైతులకు కూడా పండగే. అలాగే కొత్తగా పశువులను కొనుగోలు చేసేందుకు కూడా మకర సంక్రాంతిని ఎంపిక చేసుకుంటారు. భోగభాగ్యాలతో సంక్రాంతి లక్ష్మీ ఇంటికి రావాలని, వెలుగులు నింపాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. సంక్రాంతి పండుగ సందర్భంగా అనేక సాంప్రదాయాలు చేయవలసిన పరిహారాలు ఉన్నాయి. వీటిని చేయడం ద్వారా మీరు జీవితంలో ఎదుర్కొనే కష్టాల నుంచి బయటపడే అవకాశం లభిస్తుంది. నెలకు ఒక రాశి చొప్పున సూర్యభగవానుడు ఏడాది మొత్తం కలిపి 12 రాసుల్లో సంచరిస్తాడు. రాశిమారిన ప్రతిసారీ సంక్రమణం అంటారు. కాని ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు సంచరించేటప్పుడు పెద్ద పండుగను జరుపుకుంటారు. అదే సంక్రాంతి పండుగ. ఈ పండుగను 3 రోజులపాటు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ విశిష్టత ఏంటి? ప్రపంచవ్యాప్తంగా సంక్రాంతి పండుగను పెద్ద పండుగగా ఎలా జరుపుకుంటున్నారో పూర్తి వివరాలు తెలుసుకుందాం. దక్షిణ దిక్కువైపు ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకుని పుష్యమాసంలో ఉత్తర దిక్కులో సంచరిస్తుంటాడు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. సూర్యుడి గమనం మారడం వల్ల అప్పటివరకు ఉన్న వాతావరణంలో పూర్తిగా మార్పులు వస్తాయి. సంక్రాంతి వేళ మీ ఇంటి ముంగిళ్లలో రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు వేసుకున్నట్లయితే శ్రీమహావిష్ణువు మీ ఇంటికి తరలివస్తాడని ప్రత్యక్ష నారాయణుడు అయినటువంటి సూర్యభగవానుడి ఆశీస్సులు లభిస్తాయి. సంక్రాంతికి రకరకాల ముగ్గులు లోగిళ్ల ముందు దర్శనమిస్తాయి. రంగురంగుల రంగవల్లికలు మనస్సును ప్రశాంతంగా ఉంచుతాయి. గాలిపటాలు, గొబ్బిళ్ళు ఇలా సంక్రాంతికి ఎన్నో పాటిస్తుంటారు. ఆ 3 రోజులు ఎక్కడ చూసిన వాకిళ్లలో ముగ్గులు దర్శనమిస్తుంటాయి. హరిదాసులు, బుడబుక్కలవారు, గంగరెద్దులు ఇలా వీధుల్లో సందడి చేస్తుంటారు. వీళ్లందరికీ తోచినంత సాయం చేస్తే ఆ భగవంతుడికే సాయం చేసినట్లుగా భావిస్తారు. సంక్రాంతి పండుగకు పాటించే నియమాలు, పద్ధతులు, వాటి వెనకుండే మన జీవనశైలి, కుటుంబ వ్యవహారాలు ఇలా అన్నీ అందులో ఇమిడి ఉంటాయి. దానిలో భాగమే గొబ్బిళ్లు కూడా. పండుగ ప్రారంభానికి నెలరోజుల ముందు నుంచే సందడి షురూ అవుతుంది.
ధనుర్మాసం ప్రారంభంలోనే తెలుగు లోగిళ్లన్నీ రంగురంగుల రంగవల్లులు, గొబ్బిళ్లతో అలంకరించి పసుపు, కుంకుమతో గౌరీదేవిని పెడతారు. భోగిరోజు సాయంత్రం గొబ్బిళ్ల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ సందడి చేస్తుంటారు. గొబ్బి అనే మాట గర్భ అనే పదం నుంచి వచ్చింది. గోమయంతో చేసే గొబ్బిని గౌరీదేవిగా భావిస్తుంటారు. అందుకే గొబ్బెమ్మను గౌరవిస్తూ పసుపు కుంకుమలతో పూజిస్తుంటారు. సంక్రాంతి పండుగ సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యం ఇంటికి చేరుకుంటుంది. చేతికి వచ్చిన పంటను చూసి రైతులు ఆనందంతో చిరునవ్వులు చిందిస్తారు. ఇంటికి చేరిన కొత్త ధాన్యంతో అన్నం వండుకుని తినరు. ఎందుకంటే కొత్త బియ్యం తొందరగా అరగదు. అందుకే ఆ బియ్యానికి బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చక్కిలాలు తయారు చేస్తారు. ఇలా చేస్తే పిండివంటలు చేసుకున్నట్లు కూడా ఉంటుంది. జీర్ణ సమస్యలు కూడా రావు. తమిళనాడులో కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం పెడతారు. అందుకే అక్కడ పొంగల్ అని పిలుస్తారు. పంట చేతికందించిన దేవుడికి ధన్యవాదాలు తెలుపుతూ అన్నీ చేసి నైవేద్యం సమర్పిస్తారు. అంతేకాదు, ప్రకృతిని పూజించడంతో పాటు పశువులను కూడా పూజిస్తుంటారు. సంక్రాంతి పండగ రోజు చేసే పిండివంటన్నింటిలోనూ నువ్వులు ఉపయోగిస్తారు. చాలా రాష్ట్రాల్లో నువ్వులతోనే పిండి వంటలు చేస్తుంటారు. కొందరు నువ్వులను శనిదేవునికి రూపంగా భావిస్తారు. చాలా ప్రాంతాల్లో సంక్రాంతి సమయాల్లో నువ్వులను తప్పనిసరిగా వినియోగిస్తారు. నువ్వుల వాడకం వెనక ఆరోగ్య రహస్యాలు చాలా ఉన్నాయి. నువ్వుల్లో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి వేడి చేస్తుంది. అందుకే ఆహారంలో నువ్వులు పెద్దగా వినియోగించరు. కాని సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారడంతో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులను తినడం వల్ల మారుతున్న వాతావరణానికి శరీరాన్ని అలవాటు చేసినట్లవుతుంది. సంక్రాంతి పర్వదినం రోజు పేద ప్రజలకు అన్నదానం చేసినట్లయితే వారికి ఆర్థిక కష్టాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అదే విధంగా సంక్రాంతి పండుగ రోజు ప్రధానంగా పశువులకు పూజ చేసి గోపంచకం ఇంట్లో చల్లుకుంటే సకల అరిష్టాలు తొలగిపోయి మీరు అనుకున్న పనులు సాధ్యమవుతాయి. సంక్రాంతి పర్వదినం రోజు మీరు లక్ష్మీదేవికి పూజ చేసినట్లయితే ఆ మహాలక్ష్మి దీవెనలు తోడై మీరు సకల భోగభాగ్యాలతో తులతూగుతారు. ఇక కనుమ రోజు మినుములతో చేసినటువంటి వడలు తిన్నట్లయితే చాలా ఆరోగ్యకరం. అలాగే కనుమ రోజు బ్రాహ్మణుడికి నల్ల మినుములు దానం చేయాలని, అలాగే నూతన వస్త్రాలు కూడా దానం చేయాలని, పేద ప్రజలకు దుప్పట్లు దానం చేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.